నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శరవేగంగా వివిధ వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే అక్కడ ఏ ఒక్క అధికారి కూడా ఉండరు. అక్కడ వర్కర్స్ని అడిగితే ఇప్పుడే వచ్చి వెళ్ళారు, మీరు ఎప్పుడు వెళ్ళినా ఇప్పుడే వచ్చి వెళ్ళారు. ఒకవేళ వీళ్ళు ఏమైనా ఆఫీస్కి వెళ్ళారేమో అని పొరపాటున కంగారుగా ఆఫీస్కి పరిగెడితే ఫీల్డ్కి వెళ్ళారు, ఫీల్డ్కి వెళ్తే ఆఫీస్కి వెళ్ళారు. వెలసి వీళ్ళు ఇంటికి లేదా వ్యక్తిగత అవసరాలకే తిరుగుతున్నారు తప్ప వర్క్స్ దగ్గర ఏ అధికారి కూడా ఉండడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. కావాలంటే మీరే చూడండి, అక్కడ వర్కర్స్ దగ్గర వాయిస్ తీసుకోవడం కూడా జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇకపోతే ఇప్పుడు వర్కర్సే ఇంజనీర్లు అధికారులు అయితే వీళ్ళకి జీతాలు ఇవ్వడం కూడా వృధానే కదా. ఎందుకలా? కనీసం విధి నిర్వహణలో కూడా ఇంత అలక్ష్యం వహిస్తే వీరంతా ఎందుకు అంటున్నారు ప్రజలు. లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటూ వర్కుల విషయంలో మాత్రం ఇంత అశ్రద్ధగా ఉండడం ఎంతవరకు సబబని ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆఫీసులో ఉండాలి లేదా వర్క్లో ఉండాలి, ఈ రెండూ కాకుండా ఎక్కడుంటున్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. కేవలం వర్కర్లు మాత్రమే ఉదయం నుండి సాయంత్రం వరకు వర్క్ చేయడం, పర్యవేక్షించుకోవడం చేస్తున్నారు. అధికారులు మాత్రం తూతూ మంత్రంగా ఏదో ఒక సమయంలో ఒకసారి వచ్చి వెళ్ళిపోతున్నారంతే, మెరుపు తీగలా అంటున్నారు ప్రజలు. ఒకవేళ మనం ఆ అధికారులకు ఫోన్ చేస్తే కాల్ you later అని మెసేజ్ మాత్రం ఖచ్చితంగా పెడతారు. ఫోన్ కూడా అందుబాటులో ఉండరు. అది వీళ్ళ తీరు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.